చూసే ప్రాపర్టీ 100 ఎకర్స్ అండి. ఓన్లీ 25 lakhs per acre చెప్పడం అని జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ముంబై హైవే నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే ల్యాండ్ అనమాట. ఇంకా మన తెలంగాణ బార్డర్ నుంచి చూసుకుంటే ఓన్లీ ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్లో సైడ్ ఉందన్నమాట. ఓకే, ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంటర్నేషనల్ మహీంద్రా కంపెనీస్ ఉన్నాయండి. 20 కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని 12,500 ఎకరాలలో కంపెనీస్ పెడుతున్నాయి. దానివల్ల కూడా ఈ ఏరియా ఫుల్ డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే జహీరాబాద్ స్మాల్ సిటీగా ప్రకటించడం అనేది జరిగింది కాబట్టి. ఓకే, ఇంకా ఈ నక్ష రోడ్ కూడా డామ్ రోడ్గా శాంక్షన్ అయ్యింది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసి రీసేల్ చేసినా కూడా ఒక 1 or 2 years తర్వాత మంచి ప్రైస్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఇంకా అగ్రికల్చర్కి కూడా సూటబుల్ ల్యాండ్ అండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలన్నా కూడా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, ఇంకా ఈ ప్రాపర్టీ జహీరాబాద్ హైదరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ 120 కిలోమీటర్స్ అండి. ఓకే.